అత్తయ్యా మామయ్య నిజంగా మిమ్మల్ని వదిలి వెళ్ళినందుకు మేమెంత బాధపడ్డామో అందుకే మిమ్మల్ని చూడాలని వచ్చేసాం నిజంగా అంత ప్రేమ ఉన్నవాడైతే ఇంతకాలం ఎందుకు రాలేదు ఆ ప్రశ్నే నేను అడుగుతున్నాను మీరు మాత్రం ఆ పేపర్ చదివేకేగా వచ్చారు మేము ఆ పేపర్ చదవనే లేదు మీరు మాత్రం ఆ పేపర్ చదవకుండా వచ్చారంటే నేను నమ్మను పోనీలేమ్మా తగాదాలు ఎందుకు మీరంతా వచ్చేసారు మాకంతే చాలు అదిశరాత్ గారు ఆ పేపర్లో లో పడిన వార్త ఆ కథ నేను చెప్తాను అదని గారు అమ్మా అతను ఎవరు అమ్మాయి ఎవరు నేను చిన్నప్పుడే తప్పిపోయిన మీ తమ్ముణ్ణి ఆనాటి చిన్నాని ఈనాటి రవిని ఈవిడి ఇంటి కాబోయే కోడలు మీ మరదల పిల్ల నా తల రాత పేరు రేఖ తమ్ముడు తమ్ముడు అమ్మా ఈ రోజు మన ఇంటి జాతకం మారిపోయింది అప్పుడే ఉంది చాలా మారాల్సి ఉంది అంత మారుస్తాను అంత మారుస్తాను ఏమిటి ఇల్లంతా ఇంకా ఇలాగే ఉంది మావి గారు ఇంకో కొత్త కొనుక్కుని అందులోకి వెళ్ళిపోదాం ఆ మరే నీ ఉద్దేశం నాకు అర్థమైందమ్మా కానీ ఆ లాటరీలో వచ్చిన డబ్బు మన చేతి దగ్గర రావడానికి ఇంకా కాస్త టైం పడుతుంది చేతికి వచ్చినా నీకు మాత్రం రాదు ఆ ఆశ్చర్యపోకండి ఎందుకంటే అది నాన్నగారి స్వార్థితం దాని మీద మనలో ఎవరికి ఎలాంటి హక్కులు లేవు వారి ఇష్టం వచ్చిన వారికి దానం చేసుకోవచ్చు వారి ఇష్టం వచ్చిన వారికి ధర్మం చేసుకోవచ్చు కాకపోతే ఒక చిన్న అవకాశం కూడా లేకపోలేదు ఎవరైతే నాన్నగారికి అమ్మగారికి బాగా సపర్యలు చేసి వారి మనల్ని పొందుతారో వారికి ఆ అదృష్టం పట్టే అవకాశం లేకపోలేదు తర్వాత మేము ఇష్టం ఏమిటైతే చాలా సీరియస్గా ఆలోచిస్తున్నావు మనం బయలుదేరినప్పుడు శకునం బాగున్నట్లేదండి ఇప్పుడు మనకు వచ్చే నష్టం ఆ లాటరీలో వచ్చిన పాతిక లక్షల్లో మీకు మీ తమ్ముడికి చెరుసగం వాటా వస్తే ఆ పన్నెండున్నర లక్షలతో ఏమేం చేయాలో అంతా ఒక కాగితం మీద రాసుకున్నాను కానీ ఇప్పుడు ఆ కాగితం మీకు అంతా వేళ కూడా సరే సీరియస్ కడుగున్నా చెప్పు ఇప్పుడు నీ ప్లాన్ వచ్చే నష్టం ఏమిటి ఏమిటా ఎప్పుడో తప్పిపోయిన మీ చిన్న తమ్ముడు ఇప్పుడు తిరిగి వచ్చాడుగా అది మా అదృష్టం అదృష్టమే కానీ ఆస్తిలో మూడో భాగం అతనికి ఇవ్వాలిగా ఓ అదా నీ బాధ ఇది అంత తేలిగ్గా విషయం కాదండి ఏం చేయమంటావు వాడేం పరేవాడా తప్పిపోయి మా తమ్ముడిగా నాన్నగారు మాతో పాటు వాడికి సమానంగా వాటా పంచడమే న్యాయం అది కాదండి మంది ఎక్కువైతే మధ్య కూడా పలసనైపోతుంది అంటారు ఇది మరీ బాగుంది మధ్య పలసరవుతుందని నాలుగు ఇంటికి తిరిగి వచ్చిన మా తమ్ముడిని ఇంట్లోంచి వెళ్ళిపోమంటావా అత్యాసపోతే అసలుగే మోసం రావచ్చు అయితే మీరు విషయంలో వచ్చిందంటూ తృప్తి పడమంటాను అత్తయ్య రాత్రి బాగా నిద్ర పట్టిందా ఎలా పడుతుంది రాత్రంతా నువ్వు మీ ఆయన చెవులు కొరుకుంటుంటే మంగళగిరి సంతలో ఇల్లు హోరెత్తిపోతుంటేను మీరు చేశారుగా జాగరణ ఆస్తంతా ఎలా దోచుకుపోవాలా అని ఆ బుద్ధులు మీకే నా మనసంతా లాంటి అత్తయ్య మీదే అత్తయ్యా ఇంట్లో దోవరి విమానాల్లా తిరుగుతున్నాయి దోమతలు తెమ్మన్నాను ఈ రోజు నుంచి మీకే బాధ ఉండదు పగలు ఆవిడని సుఖంగా ఉండనిస్తే రాత్రి నిద్రకే నోటు ఉండదు అత్తయ్యా ఈ రోజు నా చేతులతో మీకు తలంటి నీళ్లు పోస్తాను రెండత్తయ్య లేదమ్మా నేను ఉదయమే లేచి స్నానం చేసి పూజ చేసుకుని చాలా సేపు అయింది మావగారు కాఫీ తీసుకోండి మీరు నాకు ఫిబ్రమేట థాంక్యూ ఈ వయసులో మీ మంచి చెడులు ప్రత్యేకంగా కనిపెట్టుకొని ఉండడానికి ఎవరోకరు ఉండాలి కదా ఉండాలి కదా వేరే ఎవరు సేవలు చేసినా మీరు ఒక్క పొడుదు కాఫీ తాగలని చాల నీ చత్తు సేవలు కాఫీ ఇచ్చి కాకా పట్టాలని చూస్తున్నావా మావగారు మీ ఆరోగ్యానికి కాఫీ అస్సలు పడదు అవునమ్మా అవునమ్మా మా వార్త చెప్పి బోర్ని తెప్పించాను తీసుకోండి ఇదిగో నమ్మారు మీ ఆరోగ్యానికి బోర్ణ చాలా మంచిదని ఇదేవిటయ్యా ఎన్నాను నువ్వు యాక్టర్ వే అనుకున్నాను డాక్టర్ కూడా అయ్యేవేంటి గోడ కాఫీ కాక బోర్ణ బిట్టాకా కాఫీ కాక బోర్ణ బిట్టాకా ఏది తాగాలి ఏ యాభై సంవత్సరాల వయసు దాటిన వ్యక్తి ఆరోగ్యానికి ఏ పని మంచిది కెంచి లేగా అంబలిస్ గుడ్ రైతు నాన్నగారికి ఏం తీసుకొచ్చావు క్యాంక్ యూ వెరీ గుడ్ కంటిన్యూ మామగారికి ఆగమ్ మాగమ్ మాగం ఏంటమ్మా ఇది చాక్ యూ వెరీ గుడ్ వెరీ గుడ్ మా ఇంట్లో వంట నేను చేసుకుంటాను నువ్వు వెళ్ళు అత్తగారికి జావ కాస్తున్నానండి ఆ జావ నేనే కాసుకుంటాను నీ పని చూసుకో అది కదండి నీ కాదు చెప్పది ఎప్పుడే వంటగదిలో ప్రవేశించావా తల్లి అవును నీకు స్టేజిలోకి డాన్స్ చేయడమే తప్ప వంట చేయడం కూడా తెలుసా నీకు మహా తెలుసులే మహిళా మండలిలో నేర్పుంటారు మాటలు తినగలని నేనే చేస్తాను వంట కుదరదు వంట నేనే చేస్తాను నేనే చేస్తాను నీ కథ చెప్పేది నేనే చేస్తాను నీ పెద్ద కూడా నేను నేనే చేస్తాను అదే కుదరదు గారు అమ్మకి ఎలా వంట చేయాలో మావిడికి బాగా తెలుసు అందుకని ఆ మాత్రం వంట మావిడికి ఆవిడికి తెలుసులేరా అది మా ఆవిడైతే కాస్త పొదుపుగా చేస్తుందని అంటే నేను దుబారా చేస్తానా అలా చేసినా మా వారు చెప్పండి ఆహా ఇచ్చారుగా పార్వతి పరమేశ్వర్ లాంటి అత్తమా వల్లి దిక్కులేని వాళ్ళని చేశారుగా మీరు మాత్రం చేసింది ఒకటి మహా ఓపి మీ ఆవిడిని కాస్త అదుపులో పెట్టుకో ఆ పని నువ్వు చేస్తే మంచిది గీత మర్యాదగా బడి నడు నేను వెళ్ళను ఏం చేస్తావు ఏం చేస్తానా ఏమిటన్నాయి గారు ఏమిటి పోటాట్లు అదే ఏమి తమ్ముడు వీళ్ళిద్దరిలో వంట నేను చేయాలంటే నేను చేయాలని పోటీ పడుతున్నారు అయ్యో వంట చేయడానికి పోటీ ఎందుకన్నా గారు తల్లిదండ్రులు సేవ ఆహా హార్టీ కంగ్రాచులేషన్స్ తల్లిదండ్రులు సేవ చేయాలనే తలంపు మీ రెండు దండలకు ఉప్పిల్లగా రావడం ఆ మహద్భాగ్యం పోతే మనందరూ చిన్న అడ్జస్ట్మెంట్ ఏమిటి